Welcome to our channel. ఈరోజు మనతో సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో రీసెంట్గా balakrishna గారి సినిమా ఎట్టకేలకు తెర మీదకి రాబోతుంది. అయితే ఆయన మాట్లాడిన ప్రసంగం తర్వాత పైగా మిల్క్ బ్యూటీ తమన్నా గారితో కొంచెం కెమిస్ట్రీ వర్కౌట్ అయినట్టు, కానీ ఈ కాంబినేషన్ ఎలా చూడాలండి? అంటే సెట్ అవుద్దా?
అసలు తమన్నా ఉన్నట్టుగా ఎక్కడా లేదు. nayanathara హీరోయిన్. రేపే ప్రారంభోత్సవం ఆ సినిమా, NBK 111 cinema. అది మహారాజుగాను మహారాణిగానేమో nayanathara. ఆ సినిమా రేపు ప్రారంభోత్సవం జరుగుతుంది. డిసెంబర్ 3వ వారంలో షూటింగ్కి వెళ్ళిపోతారు. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా ప్రారంభోత్సవం రేపు సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి ఒక మంచి ముహూర్తం ఉండటంతో 26వ తారీఖుని అది ఆయన హడావుడిగా సినిమా ప్రమోషన్లో ఒక పక్క అఖండ ప్రమోషన్స్లో ఉన్న ఆయన హడావుడిగా వచ్చి ఈ పూజా కార్యక్రమాలు పాల్గొని వెళ్ళిపోతారనమాట.
అంటే దేవుడికి రిలేటెడ్గా ఉంది కాబట్టి సెలెక్ట్ చేసుకున్న రోజు కూడా షష్ఠి రోజు పెట్టే అంటే సెంటిమెంట్గా భావించాలా?
అంటే మంచి సినిమా వాళ్ళకి సెంటిమెంట్లు ఎక్కువ ఉంటాయి. ఒకటి ఇందాక మీరు తమన్నా అన్నారు కదా, అది వైరల్ అవుతున్న వార్త. తమన్నా మిల్కీ బ్యూటీ తమన్నాతో ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది ఇందులో, నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా అని ఏమన్నా అట్లా ఏమన్నా పెడుతున్నారని తెలియదు.
అంటే మాస్ సాంగ్ లాగా ఉండబోతుంది.
మా సాంగ్ అట్లా మొత్తానికి వైరల్ అవుతుంది. అది అఫీషియల్గా చెప్పలే వాళ్ళు. nayanathara ఉంది, మలినేని గోపిచంద్ డైరెక్టరు, వీరసింహారెడ్డి తర్వాత ఈ కాంబినేషను. ఇంతవరకు మనకు వచ్చిన సమాచారం, అఫీషియల్ సమాచారం అది.
కానీ ఇంతకుముందు వీడియోలో కూడా మీరే చెప్పారు, అంటే ఇంకా అలాంటి మాస్ సాంగ్ అయితే ఉండదు అని. కానీ ఇప్పుడు వస్తున్న ఈ గ్లిమ్స్ తర్వాత అదేంటి అని ఆసక్తి పెరిగిపోయింది. అంటే నిజంగా ఉంటుందా లేదా అనేది తెలియదు. సో స్టోరీ కూడా మనకి దాదాపుగా సెంటిమెంట్ అన్నట్టుగా తెలిసింది. తమన్ గారి మ్యూజిక్ విషయంలో మిగతా సాంగ్స్కి ఎలా ఉండిపోతుందండి?
అంటే తమన్ను ఇప్పుడు ఈ సినిమాకి తమన్నాని ఇంకా ఎక్కడ చెప్పలేదు. ఇప్పుడు అఖండ 2కి తమన్నే, అది 5 సినిమాలుగా కంటిన్యూ అవుతుంది. మరి దీనికి తమన్నా లేదా అఫీషియల్గా రేపు వస్తుంది వార్త అది.
ఎందుకంటే balakrishna గారు నందమూరి అనే ట్యాగ్ లైన్ ఇప్పుడు నందమూరి తమన్ అయ్యాడు కాబట్టి దీనికి ఏమైనా అవకాశం ఉందా అన్నట్టు.
తమన్కి అవకాశం ఉంటుంది ఇప్పుడు కూడా 70%. ఇప్పుడు తమన్నా ఏంటంటే స్వింగ్ మీద ఉన్నాడండి. దేవిశ్రీ ప్రసాద్ కొద్దిగా వెనక్కి వెళ్ళాడు, తమన్నా ముందుకు వచ్చాడు. స్వింగ్ మీద ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హిట్లు వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు రాజాసాబ్లో కూడా తమన్నే. ఇప్పుడు ఏ సినిమా చూసుకున్నా తమన్ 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 అనే పేరు తప్పిస్తున్నారు కాబట్టి తమన్నే ఉండే అవకాశం అయితే ఉంది. అది రేపు తెలిసిపోతుంది.
అయితే ప్రస్తుతం ఉన్న మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని balakrishna గారిని అంటే మార్కెట్లో ఎక్కువ కలెక్షన్ కింగ్లా చూస్తున్నారంటే ఏమంటారండి? అంటే ఒకప్పుడు మోహన్ బాబు గారు కంపల్సరీ జేసుదాస్ గారి పాట అయితే ఉండేది, అలాగా తమన్ గారి సాంగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ కలెక్షన్ కింగ్ లాగా ఇప్పుడు balakrishna గారు తయారవుతున్నారండి.
అదే వరుస పెట్టి కంటిన్యూ హిట్లు వచ్చేసినాయి. ఎప్పుడైనా సినిమా ఫీల్డ్లో హిట్టే అండి. హిట్ తప్పితే ఇంకో ఏది మాట్లాడేది ఏం లేదు. సక్సెస్ ఇక్కడ సక్సెస్ మంత్రం అంటాం కాబట్టి ఆయన సక్సెస్ మీద ఉన్నప్పుడు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుద్ది. సక్సెస్ లేదనుకోండి, మనం ఎంత పెద్ద ప్యాన్ ఇండియా సినిమా చేసినా అది బాక్స్ ఆఫీస్ దగ్గర బాల్తో కొడితే అది వేరు, చూసే కోణం కూడా మారిపోద్ది. అది ఆయన కలెక్షన్స్ కింగ్ అంటానికి కారణం ఏంటంటే మళ్ళీ ఆంధ్ర కింగ్ వస్తున్నాడు, మళ్ళీ ఆంధ్ర కింగ్ ఫీల్ అవుతాడు కలెక్షన్ కింగ్ అని ఈయన అంటే. కాబట్టి కలెక్షన్స్ కింగ్ అంటే బిజినెస్ పరంగా జరిగింది, బాగా బిజినెస్ జరిగింది ఆ సినిమా. మరి 50 కోట్లు టేబుల్ ప్రాఫిట్ థియేటర్కల్ బిజినెస్లో చెప్తున్నారు కాబట్టి కలెక్షన్ కింగ్ అనడం తప్పేం కాదు.
సో తర్వాత ఆయన మాట్లాడిన ప్రసంగం తర్వాత చాలా వరకు ట్రోల్స్ వస్తూ ఉన్నాయి. సో దాన్ని ఎలా చూడాలండి?
ఆయన ఏమన్నారంటే balakrishna గారు మొన్న జరిగిన ఈవెంట్లో, నేను సినిమాల్లో నేను డూప్ లేకుండా చేస్తున్నాను, ఒరిజినల్గా చేస్తున్నాను, కానీ కొంతమంది హీరోలు బ్లూ మ్యాట్లోను గ్రీన్ మ్యాట్లో చేసుకుని చేస్తున్నారు, షూటింగ్కి వెళ్ళట్లేదు అసలు అనే మాట అన్నారు. దాని మీద అప్పుడు వేరే హీరోలు అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు హర్ట్ అయ్యి ట్రోల్స్ చేస్తున్నారు. అది అప్పుడు ఏంటంటే జనరల్గా జరుగుతుంది అదే,
అంటే రియలిస్టిక్గా చేస్తే బాగుంటుందన్న ఒపీనియన్ ఆయన చెప్పడం.
రియలిస్టిక్గా చేద్దాం అనేది నేను చేస్తున్నాను, మిగతా వాళ్ళు చేయట్లేదనే మాట అనేసరికి మిగతా వాళ్ళకి ఏంటంటే వేరే హీరోలకి కొంత ఇది అవుద్ది కదా, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు మాట్లాడరు కానీ వాళ్ళ అభిమానులతో మాట్లాడిస్తారు, లేకపోతే అభిమానులు మాట్లాడతారు. అదే జరుగుతుంది. ఆయన అన్న మాటలని ఇప్పుడు ఈ విధంగా ట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ఆయన వాస్తవంగా ఏంటంటే ఒకప్పుడంతా రియలిస్టిక్గా జరిగేది, ఇప్పటికీ కొంతమంది హీరోలు రియలిస్టిక్గా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అది ప్రభాస్ అభిమానులు ఒకళ్ళు, ఎందుకంటే రాజాసాబ్ సినిమా ఉంది కాబట్టి ఇప్పుడు గ్రాఫిక్స్ అన్నప్పుడు ఆటోమేటిక్గా బ్లూ మ్యాట్ గ్రీన్ మ్యాట్లో చేయాలి, అది తప్పదు. అలాగే ఇప్పుడు విశ్వంబర చిరంజీవి గారి సినిమా, ఇట్లా రజనీకాంత్ 75 ఏళ్ల వయసులో ఆయన కొంత, అది ఎవరిని ఉద్దేశించి ఆ మాట అన్నారో తెలియదు కానీ జనరల్గా ఆయన అన్న మాటలో కొద్దిగా ఇంకొక రకంగా వక్రీకరణ అవుతుంది, అదే జరుగుతుంది. కానీ ఆయన నేనైతే చేస్తానని చెప్పడమే ఆయన ఉద్దేశం, నేను ఒరిజినల్గా చేస్తున్నాను అని చెప్పదలుచుకోవడం వల్ల ఆయన ఇంకో రకంగా వెళ్ళేసరికి అది ఒక విధంగా వైరల్ అవుతుందండి.
అయితే ఇంత టెక్నాలజీ డెవలప్ అయిపోయిన తర్వాత సినిమా రంగం కూడా టెక్నాలజీని బాగా వాడుకుంటూ ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా కూడా అందిపుచ్చుకొని ఆ వెర్షన్లోనే ముందుకు పోతున్నారు. అంటే రీసెంట్గా చూస్తే ఏఐ కూడా ఒకటి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో రియలిస్టిక్గా చేసిన దానికి అండ్ టెక్నాలజీని కంపేర్ చేస్తే కొంచెం డిఫరెన్స్ వస్తుంది కదండి.
ఎప్పుడైనా ఒరిజినల్ ఒరిజినల్, డూప్లికేట్ డూప్లికేట్ అండి. మార్కెట్లో ఒక ఒరిజినల్ వస్తువుకు డూప్లికేట్ వస్తువులు ఎట్లా వస్తున్నాయండి? ఒరిజినల్ ఎప్పుడు ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే, తెలిసిపోద్ది దానికి మనం చూసుకుంటే. ఇప్పుడు నేను హనుమాన్ జంక్షన్లో టీ తాగుతున్నట్టు నలుగురు హీరోలు పెట్టుకుని ఫోటో వస్తే టాప్ హీరోలు, అది న్యాచురల్గా మనకు అనిపించవచ్చు కానీ చూసేవాళ్ళకి తెలిసిపోద్ది ఇది ఒరిజినల్ కాదు డూప్లికేట్ అని.
టాప్ హీరోలు.
ఆ మాటల ప్రకారం balakrishna గారు అనే మాటల్లో బయట ఉన్న ప్రపంచంలో డూప్లికేట్లు ఉన్నారు కాబట్టి డూప్లికేట్గా మాట్లాడారు ఆయన. నేను ఒరిజినల్గా చేస్తున్నాను, కొంతమంది డూప్లికేట్ హీరోలు ఉన్నారనే మాటని అట్లా వెళ్ళింది అది.
బట్ ఏదేమైనా balakrishna గారి ఎనర్జీ ఈ వయసులో కూడా, I mean అంటే ఇంత సీనియర్ అయినప్పటికీ కూడా ఇంకా సినిమాలు చేస్తూ పక్క హీరోల్ని ఇన్స్పైర్ చేస్తున్నారంటే గ్రేట్ అని చెప్పుకోవాలి. సో మీరేమంటారు?
అంతేగా యంగ్ హీరోలు మాత్రం ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు balakrishna గారిని. ఎందుకంటే ఆయన ఓ పక్క రాజకీయాల పాలు తిరుగుతున్నారు, ఓ పక్కనది మరి అఖండ సినిమా ఓ పక్కన సినిమా రిలీజ్ పెట్టుకుని మళ్ళీ పడుతూ లేగుతూ ఓపెనింగ్కి వచ్చి మళ్ళీ పడుతూ లేగుతూ ప్రమోషన్స్కి వెళ్ళి 28 తారీఖునేమో ప్రీ రిలీజ్ ఈవెంటు, 4వ తారీఖు నుంచి షోలు పడుతూ ఉంటాయి.
బసవతారకం.
మళ్ళీ వెంటనే డిసెంబర్ నుంచి షర్ట్స్ మీదకి ఇంకో సినిమా వెళ్ళిపోవటం.
అనుకోవడానికే మనకి 2 నిమిషాలు పట్టింది అంటే ఇంక మేనేజ్ చేయడానికి దాని ముందు ప్రీ ప్లానింగ్ మొత్తం అంతా చూసుకోవాలంటే చాలా గ్రేట్. సో ఏదేమైనా balakrishna గారు గ్రేట్ అంటారు. సో చూశారు కదా వ్యూవర్స్, balakrishna గారి ఎనర్జీ ముందు ఎవరైనా కానీ కొంచెం విమర్శలు చేసినప్పటికీ కూడా ఆయన ఎనర్జీ అనేది అన్బీటబుల్ అనే చెప్పుకోవాలి. So stay tune to our channel, signing off, bye.